హాయ్ అన్నయ్య, నేను మీ వెంకీని. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన మార్కెట్లో మేకలు మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇప్పుడు టైం 9 అయిపోతుంది. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ వచ్చి మనకి పొట్టేళ్ళు పిల్లలు కావాలంటే వాళ్ళకి తీసిచ్చాను బ్రదర్, అందువల్ల మనకి లేట్ అయిపోయింది. ఈ వారం మనకి మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12-1 గంటల దాకా జరుగుతుందన్న ఈ సంత. ఈ వారం మార్కెట్లో మేకలు మేకపోతులు కొనుగోలు అమ్మకం ఎలా జరిగిందో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దామన్నా. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. లోపలికి వెళ్ళేసి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి కనుక్కొని చెప్తాను బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇవి వచ్చేసి బ్రదర్ వచ్చేసి ఎలా చెప్తున్నారో ఏంటో చూపిస్తాను. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 30 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. 30 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ధర ఎలా చెప్తున్నారో ఏంటో చూపిస్తా. అక్కడ వచ్చి మరకలు ఉన్నాయి, ఇక్కడ వచ్చి మేకలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ 28 వస్తాయన్న. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి 25 అలా వచ్చే లైవ్ వెయిట్ ఉన్నాయి, ఇక్కడ 30, 35 అలా లైవ్ వెయిట్ ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తుందన్న. బాబాయ్ వచ్చేసి రేట్ ఎలా చెప్తున్నారో బాబాయ్ని అడిగి ఒకసారి చూపిస్తాను. బాబాయ్, మీ అన్న పిల్లలు మేకలు ఎన్ని మేకలు బాబాయ్?
11.
11 మేకలా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
17,500.
17,500. ఓకే, ఏమన్నా అడిగారా బేరాలు ఏమన్నా?
16,000 అడిగారు.
16,000కు అడుగుతున్నారు. మొత్తం 11 మేకలు ఉన్నాయంట. జత వచ్చి 17,500 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, వస్తే ఒక 1000 రూపాయలు అటు ఇటు కంపల్సరీ మార్జిన్. 16,000కు అడిగారు అని చెప్తున్నారు. కాకపోతే ఇంకొక 500 అటు ఇటు వేసి అడిగితే బాబాయ్ వదిలేస్తారు. ఇది ఫైనల్ రేట్ కాదు, 17,500 అనేది కంపల్సరీగా మార్జిన్ ఉంటుంది. సరే, మిగతావి కూడా లోపలికి వెళ్ళి చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఇక్కడైతే ఎవరు లేరన్న. ఇవి అన్ని పొట్టి మేకలు అన్న, ఇవన్నీ కంచి మేకలు అంటారు. ఇవి వచ్చేసి పొట్టి మేకలు. ఇవి వచ్చేసి రేట్ ఎలా చెప్తున్నారో ఇక్కడ ఎవరు లేరు మేకల కల్లోళ్ళు. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయో లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 కిలోలు అలా వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 20 కిలోలు లోపలే ఉంటాయి అన్న లైవ్ వెయిట్, ఎందుకంటే పొట్టి మేకలు. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను మీకు కూడా. బ్రదర్ వచ్చి వెళ్ళిపోయాడు, అతను రేట్ అడగదామంటే బ్రదరు వెళ్ళిపోయాడు. సరే, ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళేను, ఇవి కొన్నారు మరి లేదంటే అమ్మకి వెనక్కి తీసుకెళ్తున్నారా? ఏమన్నా ఏం అమ్మారా?
అమ్మలా దింగపోతున్నాం.
వెనక్కి పోతున్నాయి మేకలా? ఏం అమ్మలే ఈ వారం?
అమ్మలా.
ఎన్ని మేకలు ఎన్ని పిల్లలయ్యా?
16 మేకలు,
16 మేకల పిల్లల జతకు పిల్ల.
8 పిల్లలు ఉన్నాయి. జత పిల్లలు
ఏం చెప్తున్నావా?
18,000 చెప్పిన,
18,000 చెప్పినావు. ఎవరు అడగలా?
15.5 16 కట్ట అడుగుతున్నా.
సర్లే ఇంటికి వెళ్ళని,
పిల్లలు లేకుండా.
ఇంటికి తీసుకెళ్ళు, ఎవరైనా కానీ ఉంటే నేనే చెప్తా.
సరే సరేలే.
16 మేకలు,
8 15 మేకలు.
15 మేకలు, పిల్లలు ఏంది 8 పిల్లలు. 18,000 చెప్తాను. ఇచ్చే రేటు చెప్పు, ఫైనల్ రేటా? తెగచర్లే మాది.
తెగచెల్లా
నువ్వు ఫైనల్గా రేటు చెప్పినావు అంటే
ఫైనల్ రేట్ అది.
నువ్వు గమ్ముండవయ్యా అసలు. కానీ 18,000?
తమాషా కాదు, ఫైనల్ రేట్ అది.
18,000
19,000 అసలు లెక్క
నువ్వు కానీ అసలు ఇచ్చే రేటు చెప్పు, మేకలు అమ్మి చేస్తా. మొత్తం పిల్లలు ఇయ్యే కదా. తన ఎక్కడికి లేరన్నా, అవి వాళ్ళ అమ్మకి వెనక్కేసుకెళ్తున్నారులే. ఇయ్యే కదా పిల్లల, ఒకటి మేకలు ఒకటి ఉండయి కదా. నువ్వు ఇచ్చే రేటు చెప్తే నేను మాట్లాడతా, రేపు ఉదయం వచ్చి వేయించేస్తా. నువ్వు ఇచ్చే రేటు చెప్పు, ఫైనల్ రేటు.
అదే ఇచ్చే రేటు
నువ్వు ఖచ్చితంగా చెప్పు ఆ 18,000 కాకుండా ఇచ్చే రేటు ఫైనల్ రేటు చెప్పు, నేను మాట్లాడే.
18,000. సరే నువ్వు అడుగు. 18,000 ఏదో కడితే లాగేసివా?
ఈ వారం అమ్మలా కరెక్టే, నువ్వు ఇచ్చే రేటు చెప్తే నేనే అమ్మేస్తాను, తెలిసిన వాళ్ళు కావాలంటారు.
సరే ఏ కాడికైతే పడితే చెప్పు.
ఏడ కాదు, రేపు ఇంటికి పోతావు కదా, ఏడైనా నేను ఇంటికి వేసుకోపోవాలా.
అట్లనే నీకు కావాల్సిన రేట్ అంటే అడగరాడు మరి.
నేను నాకు కాదు కదా, వేరే వాళ్ళతో నేను మాట్లాడి నీకు చెప్తా.
సరే ఆ మాట చెప్పు, 18,000 తక్కువ రేట్ అని చెప్పు.
నేను మాట్లాడి నీకు చెప్తా. సరే నీకు రే విషయం నేను రేపు ఉదయం చెప్తా. ఉంటాయి కదా మేకలు, ఇంక ఇంటికే కదా, మన ఊరికాడికే గెలిమెంతకే కదా. సరే చెప్తాలే. పిల్లలు అమ్మ బాగా, పిల్లలు అమ్మితే మేకలు అమ్మవు. అన్న ఇవి మనకు తెలిసిన మేకలే, ఎవరికైనా కావాల్సింటే చెప్తాను. అతను ఫైనల్ రేటు 18,000 అంటున్నాడు. ఎవరికైనా కావాల్సింటే నేను చెప్తాను ఆ డీటెయిల్స్ కూడాను. నా నెంబర్ కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ ఒక మేకలు ఉన్నాయి. ఈ వారం మేకలు పెద్దగా సేల్ లేదన్న, అందువల్ల చాలా వరకు మేకలు అమ్మలేదు. ప్లస్ వచ్చేసి వెనక్కి వెళ్ళిపోతాయి, అమ్మలేదని వెనక్కి వేసుకెళ్ళిపోతున్నారన్న. అవి మనకు తెలిసిన వాళ్ళు, మన ఊరు పక్కనేనన్నా. ఇక్కడ వచ్చేసి మరకలు ఉన్నాయన్న. ఇవి మరకలు కానీ పోతులు కూడా ఉన్నాయన్న. సరే ఇవన్నీ ఈ వారం మార్కెట్లో అయితే పోతులు మేకలు పెద్దగా రేట్ లేదని అర్థమవుతుంది. సరే మేకలు కూడా ఒకసారి మీకు చూపిస్తానన్నా, మేకలు ఎలా చెప్తున్నారో ఏంటో. ఏమా ఈరోజు మార్కెట్ లేదా? చాలా వరకు ఆగినట్టుండయా? ఇక్కడ ఒక 4 ఏమమ్మా అమ్మలా ఇక్కడ 4 పోతులు ఉన్నాయన్న. ఇవి మనకు తెలిసిన అతనేను. ఇవి ఎలా చెప్తున్నాడో ఏందో ఒకసారి చూపిస్తా. లైవ్ వెయిట్ ప్రకారం మనకి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న.
27,000 అయినా 4.
4 27,000. 27,000 అంటే 13.5 వెయ్యి జత, అంతే కదా?
ఏమన్నాయా పిల్లలు ఏమన్నా చెప్పు.
ఏం లేదు ఆయన చెప్పాడు, నువ్వేందో అడగరాదా అన్న. మొత్తం 4 పిల్లలు వచ్చి 27,000 చెప్పారు. అది ఫైనల్ రేటు కాదు, బేరం అయితే ఉంటుంది.
అందుబాటులో చెప్పు.
కానీ అడుగు.
సరే 5 రోజులు తగ్గించుకున్నాడు, 26.5.
ఆయన చెప్పిండు కదబ్బా, నువ్వు అడుగు, ఆయన చెప్పిన రేట్ ఆయన. అన్నా నాకు టైం లేదన్నా. సరే నాకు టైం లేదు ఇప్పుడు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వెళ్ళాలని కాల్ చేస్తున్నారు నాకు. ఈ వారం అయితే మీకు క్లియర్గా, అంటే ఈ వారం చెప్పండి, మార్కెట్లో మేకలు మేకపోతులు చాలా వరకు మార్కెట్ లేదన్న, చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. వీటి రేట్లు అడిగినా కూడా ఇప్పుడు చెప్పే పరిస్థితిలో లేరు, ఎందుకంటే రైతులకి అమ్మలేదు కాబట్టి చెప్పడం ఇష్టపడరు. కాబట్టి ఈ వారం అయితే మనం రేట్లు అడిగేదానికి కుదరదు. మేకలు చూడండి కనిపిస్తున్నాయి కదా మీకు, మేకపోతులు ఆగిపోయాయి. అంటే మా మేకపోతులు కూడా పెద్ద మార్కెట్ లేదన్న, మేకపోతులు అమ్మలేదు, మేకలు కూడా చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఏమన్నా మేకపోతులు మేకలు కూడా ఆగిపోయి ఈ వారం మార్కెట్ లేదని అర్థమవుతుంది. సరే మీకు మిగతావి రేపు వారం క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే ఈరోజు టైం లేదన్న, 9, 9:30 అయిపోయింది. నేను మా సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి మనకి పొట్టేళ్ళు కావాలని చాలా లాంగ్ నుంచి వచ్చారు, వాళ్ళకి పొట్టేళ్ళు తీసి ఇచ్చానన్న. వాళ్ళు వెళ్ళాలన్నా అని నాకు కాల్ చేసి రమ్మంటున్నారు. కాబట్టి ఈ మార్కెట్లో ఈ వారం చెప్పాలంటే మేకలు మేకపోతులు పెద్దగా అమ్మలేదన్న, అంటే మార్కెట్లో ఈ వారం చాలా ధరలు తక్కువగా ఉన్నాయి, సేల్ కాలేదని అర్థం అన్న. సరే 3 మంత్స్ పిల్లలు వీడియో తీయాలి, ఎందుకంటే ఈ మేకల వీడియో తీస్తున్నా. 3 మంత్స్ పిల్లలు నేను ఇప్పుడు వరకు తీయలేదన్న, టైం లేదు, వాళ్ళు కాల్ చేస్తున్నారు. కాబట్టి ఈ వారంతో మీకు క్లియర్గా చేసి చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వారం క్లియర్గా మీకు చేసి చూపిస్తానన్న. రేట్లు ఎలా ఉన్నాయి అడగడానికి, అమ్మలేదు కాబట్టి వాళ్ళు కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు, చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. సరే పొట్టేలు వీడియో తీయాలి కాబట్టి మళ్ళీ మీకు రేపు వారం క్లియర్గా చూపిస్తానన్న. ఈ వారంతో ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను, ఎందుకంటే పొట్టేళ్ళు వీడియో గొర్రెల వీడియో తీయాలి కాబట్టి. రేపు వారం క్లారిటీగా మీకు పిల్లల మేకపోతులు మేకలు రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఓకే అన్న, ఈ వారం ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నాను, ఎందుకంటే పొట్టేడు పిల్లలు తీయాలా, బండికి వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారన్న, అందుకని మనకు టైం లేదు కాబట్టి ఎక్కువసేపు వీడియో తీయలేకపోతున్నాను. ఓకే, నెక్స్ట్ వారం మీకు ఎలా ఉన్నట్టు చూపిస్తానన్న. Okay, thank you.